మనకి వరాహమిహిరాచార్యులు చాలా సుప్రసిద్ధులు. ఈ శాస్త్రాధ్యయనం చేస్తున్నప్పుడు ఆద్యంతం అంతం వరకు కూడా ఆయన్ని తలుసుకోకుండా మనం ఉండలేము. ఎందుకంటే మనకి ఋషులు అందించినటువంటి ఈ శాస్త్రాన్ని సాధారణమైనటువంటి మానవులకి మన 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 దాకా అందించినటువంటి వారిల్లో ముఖ్యులు ఆద్యులు ఈ వరాహమిహిరాచార్యులే. ఆయన ఈ త్రిస్కందాల్లోనూ అపారమైనటువంటి ప్రతిభ ఉన్నవారు. కాబట్టి ఆయన మనకి ఈ శాస్త్రాన్ని చాలా సులభ మార్గంలో మనకు అందించారు. మొట్టమొదటిగా ఆయన్ని అనువర్తించే తర్వాత ఎంతో మంది శాస్త్రజ్ఞులు మనకి అందించారు. కాబట్టి ఆయన రాసినటువంటి లఘు జాతకం అనేటటువంటి గ్రంథంలో ఈ శ్లోకం మనకు కనపడుతుంది ఆదిలో. యదుపచితి యదుపచిత మన్యజన్మని శుభాశుభం తస్య కర్మణః పంక్తిం వ్యంజయతి శాస్త్రమేతత్ తమసి ద్రవ్యాని దీప ఇవ. వ్యంజయతి శాస్త్రమేతత్ తమసి ద్రవ్యాని దీప ఇవ అని చెప్పారు వరాహమిహిరాచార్యులు. ఈ వెలుగుతో భగవంతుణ్ణి చేరుకోవాలి, దానికోసమే ఈ శాస్త్రం ఉంది. కాబట్టి మన యొక్క మోటో ఏది ఉండాలి అంటే ఈ వేదములు, ఈ శాస్త్రములు, ఈ భగవంతుణ్ణి చేరుకోవటానికి మార్గమే ఈ శాస్త్రము, లేదా మార్గాన్ని చూపించేటటువంటి వెలుగు ఈ శాస్త్రం అనే భావన నిరంతరము కూడా మన యందు అది అలా భావన చేస్తూ ఉంటేనే మనకి ఈ శాస్త్రం అవుతుంది. కానీ మనము ఇప్పుడు ఉన్నటువంటి లౌకికంలో జ్యోతిశాస్త్రం అంటే మనకి భవిష్యత్ జ్ఞానము. మనకి ఇంకో విధంగా చెప్తారు, మంచి ఉప్మా చేశాము, మంచి ఉప్మాలో ఎన్నో వేస్తాం, అందులో ఒక జీడిపప్పు ఉంది, ఆ జీడిపప్పే ప్రిడిక్షన్. జీడిపప్పు ముఖ్యమా ఉప్మా ముఖ్యమా అండి? ఉప్మా తింటే కడుపు నిండుతుందా, ఒక్క జీడిపప్పు తింటే కడుపు నిండుతుందా? ఉప్మా అంత తింటేనే కదా కడుపు నిండుతుంది. ఒక జీడిపప్పు ఉప్మాలో కొంచెం ఎంజాయ్ చేయడానికి జీడిపప్పు అంతేనండి. ఈ శాస్త్ర అధ్యయనం అనేది అంత గొప్పది, దానికి చాలా విషయాలు ఉన్నాయి. దాంట్లో ఒక చిన్న జీడిపప్పే ఈ జాతకం వేసేసి ప్రిడిక్ట్ చేయడం, ప్రిడిక్షన్ చేయడం. అది లేకపోయినా కూడా ఒక్కోసారి చాలా బాగుంటుంది. ఒక్కోసారి మన ఇంట్లో జీడిపప్పు లేకపోయినా ఉప్మా తినేస్తాం, అప్పుడు మనకు కడుపు నిండుతుంది. అప్పుడు జీడిపప్పు ఉంటే ఇంకా బాగుంటుంది. కాబట్టి మనము కేవలము మనము ఈ మన యొక్క ఈ కామేశ్వరి ఫౌండేషన్తో మనం చేస్తున్నటువంటి ఈ వేద జ్యోతిష తరగతులు కేవలము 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 భవిష్య జ్ఞానం కోసమే కాదు. మనము ఇది Veda Jyotisham అని పేరు పెట్టుకుంది అందుకండి. వేదములో దాగున్నటువంటిది, పురాణాల్లో దాగున్నటువంటి రహస్యాలను మనం తెలుసుకోవాలి. జాతక కథను ఆటోమేటిక్గా మనం దీంట్లో అంతర్భాగంలో మధ్యలో తెలుసుకుంటూనే ఉంటాం. కానీ దీని వెనకున్నటువంటి ఆ రహస్యాలను సమ్మిళితంగా మనం ఇది అధ్యయనం చేసుకుంటాం. ఆ భావన మనము పెట్టుకుందాం.
ఇవాళ అనుకున్నటువంటి దాంట్లో మనము ఇంకొంచెం.